సో మీరు హరే కృష్ణ మూమెంట్లో భాగంగా కూడా స్కూల్స్ కూడా స్థాపించారు. చాలామంది పిల్లలకి చక్కటి శ్లోకాలు, పద్యాలు అవన్నీ కూడా నేర్పిస్తారు, చదివే విధానం కూడా నేర్పిస్తున్నారు. సో అది ఆ ఆలోచన ఎలా ప్రారంభమైంది?
ఇప్పుడుండే కరెంట్ ఎడ్యుకేషన్లో ఏమవుతోంది, పిల్లలందరికీ మంచి ఎడ్యుకేషన్ లభిస్తోంది. కానీ కొద్దిగా మనం చూస్తున్నాం విలువలు లేకపోతే బ్యాలెన్స్ అనేది కాస్త తగ్గిపోతోంది. అంతేకాదు అన్ఫార్చునేట్గా దురదృష్టవశాత్తు ఈ దుస్సాంగత్యం అనేది స్కూల్స్ కూడా చేరుకుంది. అక్కడికి కూడా మాదక ద్రవ్యాలని, వ్యసనాలని అన్ని రకాలుగా చేరుకుంటున్నాయన్నమాట. ఈ చెడ్డ శక్తుల నుండి బయటకు రావాలి అంటే వాడిలో ఆ వివేకాన్ని పెంచాలి, కల్చరల్ వాల్యూస్ తెలియాలి, ఆధ్యాత్మిక జ్ఞానం తెలియాలి. అందుకనే మేము ఏం చేసామంటే ఈ regular education plus culture connect ఈ రెండింటిని కలిపి బేసిల్ వుడ్స్ స్కూల్ అని పెట్టామన్నమాట.
అంటే తులసి.
బేసిల్ వుడ్స్ అంటే తులసి అన్నమాట. తులసికి ఇంగ్లీషు పదం ఏమిటంటే బేసిల్ వుడ్స్ అన్నమాట. అందులో మేము కల్చర్ను ఇస్తున్నాము మరియు రెగ్యులర్ ఎడ్యుకేషన్ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇస్తున్నాం. ఆ రెండింటినీ కలిపాం కాబట్టే ఇది చాలా మంచి ప్రాము ప్రాముఖ్యత ఈ స్కూల్స్కి వచ్చిందండి. చాలామంది పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. తర్వాత చిల్డ్రన్ అయితే చాలా they are excited, ప్రతిరోజు స్కూల్కి రావడానికి వాళ్ళు ముందు ముందు చూపు చూస్తున్నారు అన్నమాట.